నేటి సభకు వినిపించి నేటి సభకు ఏదైతే అవసరమైన సమాచారాన్ని మాత్రం సభకి ఇవ్వాల్సిందిగా గౌరవ అధికారులందరినీ, అలాగే సభ్యులకు కూడా సమస్యలు ఏవైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకొచ్చి ప్రజలకు ఏ ఇబ్బంది కలగకోకుండా సమస్యల పరిష్కారానికి మనం కూడా మన వంతు కృషి చేయాలని సభ్యులందరినీ కోరుతున్నాం. అలాగే నేటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వర్షాకాలం చిత్తడి చిత్తడిగా గ్రామాల్లో పారిశుద్ధ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఖరీఫ్ సీజన్ నడుస్తుంది కాబట్టి రైతులకు అవసరమైన సహాయ సహకారాలు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ మిగిలిన శాఖాధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి మీ వంతు సహాయ సహకారాలు అందించాల్సిందిగా యంత్రాంగాన్ని అందరినీ కోరడమైనది. సమావేశాన్ని ప్రారంభించింది.
తొమ్మిది వేల ఆరు వందల పది మంది రైతులు ఎలిజిబుల్ లిస్టులో రావడం జరిగింది. ఆ తొమ్మిది వేల ఆరు వందల పది మందిలో కూడా నూట పది మంది రైతులకు ఎన్పిసిఐ బ్యాంక్ లింకేజ్ లేని కారణంగా ఆ రైతులకు అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదు. ఆ రైతులందరికీ గ్రామాల వారీగా లిస్టు పంపించి బ్యాంకులో ఎన్పిసిఐ లింక్ కూడా చేయించడం జరిగింది. అదేవిధంగా ఈ ఖరీఫ్ సీజన్లో ముఖ్యంగా మనకి ఈ పంట నమోదు అనేది చేయడం జరుగుతుంది. మండల వ్యాప్తంగా ప్రతి ఇరవై మూడు రెవెన్యూ గ్రామాలలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఏ ఏ సర్వే నెంబర్లో ఏ ఏ రైతులు ఏ ఏ పంటలు ఎంత విస్తీర్ణంలో సాగు చేశారు అనే విషయాన్ని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి అగ్రికల్చర్ అసిస్టెంట్లు, హార్టికల్చర్ అసిస్టెంట్లు, సెరికల్చర్ అసిస్టెంట్లు ప్రతి రెవెన్యూ గ్రామంలో కూడా ఆ సర్వే నెంబర్లోకి వెళ్ళి పంట నమోదు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ పంటలో తమ వేసిన పంటల విస్తీర్ణాలని, పంటల్ని నమోదు చేయించుకుంటేనే మనకి మన ఇప్పుడు లేట్ అయింది కాబట్టి ఆ సీడ్ ఇస్తారు మేడం. ఇప్పుడు కావాల్సిన రైతులు
ఈ శాఖ అధికారులకి నోట్ చేసుకొని ఒకవేళ రైతులు ఎవరైనా అవసరమైతే తెప్పించి ఇవ్వండి.
చెప్తాను మేడం, తెలియజేస్తాను. ఓకే మేడం, ఇస్తాను మేడం,
ఆర్బీకే అసిస్టెంట్ల ఇన్ఫర్మేషన్ రైతులకు చేరేటట్లు వాళ్ళకి చెప్పండి.
తెలియజేస్తాను తప్పకుండా.
ఎడ్యుకేషన్ సంబంధించి గత మూడు నెలల మాసంలో జరిగినటువంటి వివిధ యాక్టివిటీస్, అలాగే ప్రగతి నివేదిక మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఒక సంవత్సరం నూతనంగా ఉపాధ్యాయుల యొక్క బదిలీలకు ఒక చట్టం కూడా తయారు చేసి ఈ నూతన ప్రభుత్వం ప్రతి ఏటా కూడా ఉపాధ్యాయులు అంటే ఎక్కడైతే ఇరవై నుంచి ఉపాధ్యాయులు ఉండడం, అదేవిధంగా అరవై తర్వాత ముగ్గురు విద్యార్థులు, ముగ్గురు ఉపాధ్యాయులు ఉండడం, ఎక్కడైతే ఇరవైకి తగ్గిపోతే అక్కడ ఎక్కడైనా ఇద్దరు కానీ ముగ్గురు కానీ పనిచేస్తూ ఉంటే వాళ్ళని ఎక్కడైతే అవసరమైనటువంటి చోట మనము రేషనలైజేషన్ చేసి పంపిస్తూ ఉంటాం. ఈ కార్యక్రమం కూడా ప్రతి ఏడాది వేసవి సెలవుల్లోనే పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం దీన్ని కూడా చట్టబద్ధత చేసింది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అంటే పేరుతోటి ప్రభుత్వం ఈ యొక్క మంచి గొప్ప కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి అమలు చేస్తూ ఉన్నారు.